విజయసాయి రెడ్డి గారు సడన్గా వైసీపీ పార్టీకి రాజీనామా చేసేసి అసలు రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తా అని చెప్పేసి, అసలు రాజకీయాల్లో నేనే ఉండనని చెప్పేసి మొత్తం అందరికీ షాక్ ఇచ్చారు. అయితే ఆయన వెళ్ళిపోవడం మాత్రమే కాకుండా దీనికి ముందు ఇంకా చాలా జరిగినాయి. వీటన్ని రాబోయే రోజుల్లో చాలా జరగబోతున్నాయి. ఓవరాల్గా వైసీపీ పార్టీ సమాప్తమయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. వీటన్నిటికీ కారణం ఎవరు అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో పొలిటికల్ వీడియోలు మాత్రమే కాకుండా క్రికెట్ రివ్యూలు, సినిమా రివ్యూలు, అలాగే భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు, జనరల్ నాలెడ్జ్ సంబంధించిన అంశాలు అనేకమైన వీడియోలు వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు కొత్త వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు మెసేజ్ వస్తుంటుంది. ఒకవేళ అలా కాదు, మాకు ఓన్లీ పొలిటికల్ అంశాలు మాత్రమే కావాలనుకుంటే పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది. పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. అసలు వీడియోలోకి వస్తే ఈ మొత్తం వ్యవహారం వెనకాల కీలకంగా పనిచేసినది ఆంధ్రప్రదేశ్ సారీ భారతీయ జనతా పార్టీ. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ. ఇది ఇప్పుడు కొత్తగా జరుగుతున్న అంశం కాదు, గత కొంతకాలం నుంచి కూడా ఇది జరుగుతోంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మొత్తం రాజకీయం అంతా మారిపోయింది. రాజకీయం మారిపోయిన తర్వాత రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ మంది సభ్యులు అవసరం ఉన్న దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్య ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్కి అనుకూలంగా మాట్లాడడం, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడడం ఇవన్నీ చేసిన తర్వాత ఆ ఇక లాభం లేదు, ఇతను మనకి ఏమాత్రం ఉపయోగపడే వ్యక్తి కాదు, ఇక ముందు మనకు ఉపయోగపడ్డు అనేది భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి అర్థమైన తర్వాత అప్పటి నుంచే ఏం చేయాలన్న కసరత్తు నడుస్తోంది. కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం ఒక ప్రయత్నం, కేంద్రంలో రాజ్యసభలో అవసరాలు ఇంకొక పరిస్థితి, వీటన్నిటి దృష్ట్యా కూడా కొంత ఎక్సర్సైజ్ అనేది జరిగింది గతంలోనే. అప్పట్లోనే వార్తలు వచ్చినాయి, చాలామంది రాజ్యసభ సభ్యులందరూ కూడా రాజీనామా చేయబోతున్నారు వైసీపీ చెందిన వాళ్ళని. అదంతా కూడా విజయసాయి రెడ్డి గారి నేతృత్వంలోనే జరిగింది. ఇదంతా కూడా వాళ్ళందరినీ కూడా రాజీనామాలు చేయించడమా, భారతీయ జనతా పార్టీలోకి తీసుకురావడం, ఇదంతా ఏం చేయాలన్న దాని మీద కసరత్తు విజయసాయి రెడ్డి గారి నేతృత్వంలోనే జరిగింది.
మీకు అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కన్నా కూడా ఎక్కువ సాన్నిహిత్యంగా విజయసాయి రెడ్డి గారు అమిత్ షా గారితో, ముఖ్యంగా మోడీ గారితో చాలా సాన్నిహిత్యంగా ఉన్నారు. సరే, రాజకీయ అవసరాల దృష్ట్యా, అప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అనేది వేరే అంశం. కానీ ఆ అవసరాల దృష్ట్యా, రాజకీయ అవసరాల దృష్ట్యా అప్పుడు సాన్నిహిత్యం అనేది మోడీ గారికి తర్వాత అమిత్ షా గారితో విజయసాయి రెడ్డి గారికి విపరీతంగా పెరిగింది. ఆ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ ఇక్కడ పడిపోయిందో, టోటల్గా అసలు ఈ పార్టీ ఉంటుందా ఊడుతుందా అన్న పరిస్థితులు ఎప్పుడైతే వచ్చినాయో, దానికి తోడు అప్పటికే విజయసాయి రెడ్డి గారి పరిస్థితి చాలా దుర్భరంగా వైసీపీ పార్టీలో మారిపోయిన పరిస్థితుల్లో, ఎందుకంటే మనం చూసాం ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి బయ అక్కడికి బయలుదేరుతుంటే ఆ కారులో విజయసాయి రెడ్డి గారు ఎక్కితే ఆయన దింపేసి వేరే వాళ్ళని ఎక్కించుకుని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోవడం కూడా మనం చూసాం. అది మాత్రమే కాదు, ఆయన్ని నెంబర్ టూగా ఉన్న ఆయన తీసుకొచ్చి ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జీ చేశారు. ఉత్తరాంధ్రకి మాత్రమే పరిమితం చేసిన తర్వాత ఆ తర్వాత ఆయన చేతిలో సోషల్ మీడియాలో ఉండేది. ఆ సోషల్ మీడియా రాష్ట్రానికి సంబంధించిన టోటల్ మీడియా, సోషల్ మీడియా అంతా ఆయనే చూసుకున్నాడు. దాన్ని కూడా ఆయన చేతుల్లో నుంచి లాగేసుకుని సజ్జల భార్గవ్కి ఇవ్వడం జరిగింది. అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయికి. అంటే సో టోటల్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క పెత్తనం అనేది వైసీపీలో పెరిగిపోయిన తర్వాత చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని విజయసాయి రెడ్డి గారు ఎదుర్కొన్నారు. సరే, బాలినేని గారు వాళ్ళందరూ ఎదుర్కొన్నారు, వాళ్ళు బయటకు వచ్చారు ఆల్రెడీ. సో అప్పటి నుంచి కూడా చాలా దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి తర్వాత విజయసాయి రెడ్డి గారికి మధ్య ఆర్థిక సంబంధమైన అంశాల్లో కూడా చాలా తేడాలు వచ్చినాయి. ఇది కాకుండా విజయసాయి రెడ్డి గారి అల్లుడికి సంబంధించిన అనేక కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అనేక సందర్భాల్లో ఇబ్బందులు పడినాయి. మొన్న కాకినాడ పోర్టు వ్యవహారంలో కూడా అదే జరిగింది. అంతకుముందు లిక్కర్ స్కామ్లో కూడా అదే జరిగింది. ఇట్లా విజయసాయి రెడ్డి గారి అల్లుడు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా అనేక కేసుల్లో ఎదుర్కొన్నారు. సో అవన్నీ కూడా ఇప్పుడు సీరియస్ అయిపోతాయి. ఇప్పుడు ప్రభుత్వం ఉన్ననాడు అంతా బాగుంటుంది, ప్రభుత్వం ఎప్పుడైతే పోతుందో మొత్తం అన్నీ కూడా రివర్స్ అయిపోతాయి. కాకినాడ పోర్టు వ్యవహారం కూడా ఏదో సర్దుబాటు చేసేసుకున్నారు సడన్గా. వీళ్ళకున్న వాళ్ళది అక్కడ కేవీ రావు గారు అని ఉన్నారు, ఆయన దగ్గర నుంచి లాగేసుకున్న వాటాలన్నీ కూడా మళ్ళీ వెనక్కి ఇచ్చేశారు. అక్కడే కాంప్రమైజ్ అయిపోయారు అనేది అర్థమైపోయింది. అదే కాంప్రమైజ్ ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా కాంప్రమైజ్. ఎందుకంటే అదొకటి కాదు, చేసినవి చాలా ఉన్నాయి కదా. అరబిందో పేరు మీద కానీ, లేదంటే వాళ్ళ అల్లుడి పేరు మీద కానీ, లేదా ఈయనే కానీ, లేదంటే వాళ్ళ కూతురి పేరు మీద కానీ చేసిన అనేక ఉన్నాయి విజయసాయి రెడ్డి గారు. ఈ వ్యవహారాలన్నీ కూడా చాలా సీరియస్ అయిపోతున్నాయి ఇప్పుడు ప్రభుత్వం పడిపోయేసరికి. సో వాటన్నిటిని తప్పించుకోవాలన్నా వాళ్ళ కూతురు అల్లుడు కనీసం వాళ్ళన్నా సేఫ్ అవ్వాలన్నా, ఈయన ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఒకవేళ జైలుకి వెళ్ళాల్సి వచ్చినా కనీసం వాళ్ళన్నా సేఫ్ చేయడం కోసమైనా ఏదైనా కానీ మొత్తానికి భారతీయ జనతా పార్టీ చెప్పినట్టు వినాల్సిన పరిస్థితులు వచ్చేసినాయి. సరే, ఈ కసరత్తు అంతా జరుగుతూ ఉండగానే కొంతమంది ముగ్గురు బయటకు వచ్చారు. అప్పట్లోనే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారిని పిలిచి వార్నింగ్ ఇచ్చారని కూడా వార్తలు వచ్చినాయి. ఏంటది? నువ్వు వీళ్ళందరినీ తీసుకుని బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నావు, అలాంటిది ఏదైనా జరిగితే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ ఉంటుందని. సో అప్పట్లో కొన్ని ఆగినాయి. ఆగినా కూడా ఒక ముగ్గురు మాత్రం బయటకు వచ్చారు. ఆ ముగ్గురు రాజ్యసభ సభ్యులు బయటికి రావడం, మళ్ళీ అందులో కొంతమంది మళ్ళీ వేరే పార్టీల తరఫున మళ్ళీ వెళ్ళటం, అందులో ఒక సీటు బీజేపీకి వెళ్ళటం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయడానికన్నా ముందు ఇంకొక నేపథ్యం ఏంటంటే, అతి ప్రధానమైన నేపథ్యం ఏంటంటే, మొన్న అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు ఎప్పుడూ లేనిది ఈసారి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో ప్రత్యేకించి ఒక నాయకుడు ఎక్కువ ధైర్యం చేసి, జనరల్గా అసలు అమిత్ షా గారితో ఎవరు మాట్లాడడానికి ధైర్యం చేయరు. ఆయన ఏం చెప్తే అది విని అలాగేనండి ఓకేనండి అంటారు. అలాంటిది ఆదినారాయణ రెడ్డి గారు, మాజీ మంత్రి, బీజేపీ నాయకుడు, జమ్మలమడుగు శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి గారు, ఆయన ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడడం అనేది ఆయనకు అలవాటు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా అదే చేస్తున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారితో అలా మాట్లాడడం వల్ల తేడాలు వచ్చినాయని బయటకు వచ్చాడు. తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు, అక్కడ మేము మినిస్టర్ అయ్యాడు. ఆ తర్వాత రాజకీయ పరిస్థితులు మారిపోయినాయి, వీళ్ళు ఓడిపోయి తెలుగుదేశం ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గెలిచేసరికి సేఫ్ జోన్ కోసం అని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారు బీజేపీలోకి వచ్చాడు. అలాంటి ఆదినారాయణ రెడ్డి గారు ముక్కుసూటిగా మాట్లాడే ఆదినారాయణ రెడ్డి గారు మొన్న అమిత్ షా గారి దగ్గర మాట్లాడడమే కాకుండా ఒక లెటర్ కూడా ఇచ్చారు. అసలు మన పార్టీ పరిస్థితి ఏంటి, అసలు ఇలాగే పరిస్థితి ఉంటే కనుక ఆయన ఏదో అడగంగానే ఇమ్మీడియట్గా ఆ లెటర్ ఇచ్చి మాట్లాడారు ఆదినారాయణ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ బతికి బట్టకట్టాలంటే ఒకటే మార్గం, అది జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న లింకులన్నీ కట్ చేసుకోవాలి. అదే వాళ్ళకి మనకి లింకులు ఎక్కడ ఉన్నాయంటే ఉన్నాయా లేవా కాదు, ఉన్నాయని అనుకుంటున్నారు కాబట్టే ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆశీస్సులు ఉన్నాయి, కేంద్ర భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు ఉన్నాయి అనుకున్నారు కాబట్టి మొన్న మొత్తం అందరినీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఇరవై ఒక్క మందిని జనసేన వాళ్ళని గెలిపించినా, నూట ముప్పై ఐదు మందిని తెలుగుదేశం వాళ్ళని గెలిపించినా, భారతీయ జనతా పార్టీ నుంచి మాత్రం పోటీ చేసిన వాళ్ళందరినీ గెలిపించలేదు. కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ మీద నమ్మకం లేదు, భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డితో కలిసి ఉంది అన్న అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఆ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే కేంద్ర భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తుంది అన్న ఏదైతే అపనమ్మకం అనేది భారతీయ జనతా పార్టీ మీద ప్రజల్లో ఉందో దానివల్లనే ఇక్కడ భారతీయ జనతా పార్టీ డెవలప్ అవ్వలేకపోతుంది. ఓ పక్కన ఆల్రెడీ అధికారంలోకి వచ్చేసిన తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి చాలా బలపడిపోతుంది జనసేన. అయినా కూడా భారతీయ జనతా పార్టీలో ఎవరు జాయిన్ అవ్వట్లేదు. కారణం భారతీయ జనతా పార్టీ స్ట్రెంగ్త్ అవ్వట్లేదు అంటే కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారితో కేంద్ర భారతీయ జనతా పార్టీకి ఉన్న లింకులు ఉన్నాయన్న నమ్మకం ప్రజల్లో ఉండిపోబట్టి ఎవ్వరు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూడట్లేదు అని చెప్పంగానే ఆయన షాక్ అయ్యారు. అని బయటకు వచ్చిన వార్త ఆయన షాక్ అయినా అవ్వకపోయినా ఆయన షాక్ అయ్యే మనిషి కాదు, ఆయన చాలా స్ట్రాంగ్ మనిషి. ఆయనకి మొత్తానికి ఆదినారాయణ రెడ్డి గారు ఇచ్చిన లెటర్ వల్ల కానీ, ఆయన చెప్పిన ఫీడ్బ్యాక్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ వల్ల కానీ ఆ టోటల్ క్లారిటీ వచ్చింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ స్ట్రెంగ్తన్ అవ్వాలంటే వైసీపీ పార్టీ ఉండకూడదు అట్లీస్ట్. కానీ అలా అయిపోయింది. ఇంకా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీ ఇంకా సపోర్ట్ చేయదు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళాలి అనేది ఎప్పుడైతే చాలా స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకున్నారో అక్కడి నుంచి మొత్తం పావులన్నీ కూడా ఇంకా ఫాస్ట్గా కదిలినాయి. గతంలో ఏదైతే ఒక ప్రయత్నం జరిగిందో మొత్తం వైసీపీ సంబంధించిన రాజ్యసభ సభ్యులందరినీ తీసుకొచ్చి మూకుమ్మడిగా తీసుకొచ్చే ప్రయత్నం ఏదైతే జరిగిందో దానికి మళ్ళీ రెక్కలు వచ్చినాయి. ఆల్రెడీ ముగ్గురు బయటకు వచ్చారు. ఇప్పుడు మిగతా వాళ్ళు అందరికన్నా మెయిన్ వీళ్ళందరికీ లీడర్గా ఉన్న విజయసాయి రెడ్డి గారే కనుక బయటకు వచ్చేస్తే ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా అసలు సన్యాసం చేసేస్తారు. సరే, అప్పుడు వాళ్ళని భారతీయ జనతా పార్టీలోకి తీసుకుంటారా, మళ్ళీ ఏదైనా పోస్టులు ఇస్తారా, అదంతా వేరే కదా. ఓవరాల్గా ఇక అసలు ఢిల్లీకి సంబంధించినంత వరకు ఇంకా అసలు వైసీపీ అనే పార్టీ అక్కడ ఉండకూడదు. ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ ఢిల్లీకి సంబంధించిన వరకు అసలు ఇంకా వైసీపీ నాయకుడు అనేవాళ్ళు ఉండకూడదు అనేది టార్గెట్గా ఈ పావులన్నీ కదులుతున్నాయి అనేది ఇప్పుడు లేటెస్ట్గా ఢిల్లీ వర్గాల్లోనూ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు బాగా తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్న విషయం. దాంట్లో భాగంగానే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసిన తర్వాత ఈయనకు ఒక సేఫ్ ప్యాసేజ్, సేఫ్ ప్యాసేజ్ అంటే ఈయన కనుక ఒకవేళ ఆ కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల్లో అప్రూవర్గా మారినా లేదంటే టోటల్గా అసలు రాజకీయాల్లోంచి వెళ్ళిపోయినా ఆయనకు ఒక సేఫ్ ప్యాసేజ్ ఇప్పుడు వచ్చింది అనేది. ఇది కాకుండా విజయసాయి రెడ్డి గారు ఆయన రాజీనామా చేయడం అనేది కాకుండా ఆయన సంబంధించిన వాళ్ళు ఎవరెవరైతే వైసీపీలో ఉన్నారో రాబోయే రోజుల్లో వాళ్ళందరితోటి కూడా విజయసాయి రెడ్డి గారు రాజీనామాలు చేయించబోతున్నారు. ఆయనకి తెలిసిన ఎంపీలు కానీ లేదంటే మీ కింది స్థాయి కేడర్ కానీ వాళ్ళందరితో కూడా రాబోయే రోజుల్లో రాజీనామాలు చేయించబోతున్నారు. ఆటోమేటిక్గా వాళ్ళందరూ ఎక్కడికి వస్తారు? తెలుగుదేశంలోకి వెళ్ళరు వీళ్ళు ఎవరు కూడా. వైసీపీకి చెందిన వాళ్ళు తెలుగుదేశంలోకి వెళ్ళే అవకాశం లేదు. వాళ్ళందరూ కూడా అయితే జనసేనలోకి లేదా భారతీయ జనతా పార్టీలోకి వస్తారు.
ఇంకొకటి ఏంటంటే అసలు వైసీపీ అనే పార్టీ ఇప్పుడు ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చారో వైసీపీ అనే పార్టీ ఇంకా పూర్తిగా లేనట్టే అనేది మెసేజ్ అందరిలోకి వెళ్ళింది. రాబోయే రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి కూడా ఆయన ఎంపీగా ఉన్నాడు, ఆయన కూడా బీజేపీలోకి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. At the same time Ayodhya Ramireddy గారు ఆల్రెడీ రాజీనామా చేస్తున్నారన్న ప్రకటనలు వచ్చినాయి, మళ్ళీ ఖండించాడు అనుకోండి, అది ఏదైనా ఇంకో వారం రోజులు పది రోజుల తర్వాత అది కూడా జరిగిపోతుంది. ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ముందు రాజీనామాలు చేయించి వైసీ బీజేపీలోకి తీసుకోవడమా, లేదంటే వాళ్ళు జనసేనలోకి వెళ్ళటమా, వాళ్ళ అక్కడ రాజకీయ పార్టీ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఉన్న వాళ్ళు ఉన్న నియోజకవర్గాలు వాళ్ళ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్లు బట్టి అయితే జనసేనలోకి లేకపోతే భారతీయ జనతా పార్టీలోకి ఈ నాయకులందరూ రాబోయే రోజుల్లో వెళ్ళేలాగా ఒక ప్లానింగ్ జరుగుతుంది అనేది ఇప్పుడు రాజకీయాలు బాగా దగ్గరగా చూస్తున్న వాళ్ళు, చాలా కాలం నుంచి చూస్తున్న వాళ్ళు విశ్లేషిస్తున్న విషయం. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఆ రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా ఈ మొత్తం రాజకీయం అంతా జరుగుతుంది. అది మళ్ళీ మనం వేరే విషయం, అది డీటెయిల్డ్గా ఏంటి అనేది, పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనేది అది మళ్ళీ మనం డీటెయిల్డ్గా ఇంకో వీడియోలో మాట్లాడదాం. కానీ ఈ మొత్తం వ్యవహారం మొత్తం కూడా కేంద్ర భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతోంది. ఈ రాజీనామాలు, గతంలో రాజీనామాలు చేసిన ఎంపీలు కానీ రాజ్యసభ ఎంపీలు కానీ, ఇప్పుడు రాబోయే ఇప్పుడు రాజీనామా చేసిన రాజీనామా చేస్తున్నానంటున్న రా విజయసాయి రెడ్డి గారు కానీ, రాబోయే రోజుల్లో రాజీనామాలు చేయబోతున్న రాజ్యసభ సభ్యులు కానీ, లేదంటే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళబోతున్న ఆల్రెడీ ఎంపీలుగా ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళు కూడా రాజీనామాలు చేసి వెళ్తారు. ఈ మొత్తం అంతా కూడా వ్యవహారం అంతా కూడా కేంద్ర భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లోనే జరుగుతోంది. రాబోయే రోజుల్లో చాలా దగ్గరలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చాలా సీరియస్ అవబోతున్నాయి. ఇప్పుడు పది పన్నెండేళ్ల బట్టి ఎవ్వరూ ఆయన పట్టించుకోలేదు. ఆయన బెయిల్ మీద ఉన్నా కూడా ఆయన అధికారం కూడా చలాయించాడు. బెయిల్ మీదే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, బెయిల్ మీదే ముఖ్యమంత్రి అయిపోయాడు, మళ్ళీ బెయిల్ మీదే ఇప్పుడు ఐదు ఏడు నెలలు బట్టి కూడా ప్రతిపక్ష నాయకుడిగా హ్యాపీగా ఉన్నాడు ఆయన. కానీ రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి ఉండబోదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయిపోతున్నాయి ఆయన కేసులన్నీ. దాంతో పార్టీ కూడా తుడిచిపెట్టుకుపోవడం అనేది ఖాయం. ఆ ప్లేస్లోకి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వైసీపీ ఖాళీ అయిపోతే ఆ వచ్చే వ్యాక్యూమ్లోకి భారతీయ జనతా పార్టీ రావడానికి ఇప్పుడు కేంద్ర భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి మొత్తం అంతా కూడా జరుగుతోంది. దీనికి అనుగుణంగా రాబోయే రోజుల్లో ఒక బీసీ క్యాండిడేట్ని, లేదంటే బీసీ, లేదంటే ఎస్సీ, లేదంటే ఎస్టీ, ఈ మూడిట్లో ఎవరైనా కానీ ఈ వీళ్ళని ఎక్కువ సం ఎక్కువ శాతం బీసీనే, బీసీ క్యాండిడేట్ని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. సో అలాగా పవన్ కళ్యాణ్ గారి ద్వారా కాపు వర్గం అంతా ఒకవైపు పోలరైజ్ అయిపోతుంది. దాని కులాల పరంగా అన్నిటికన్నా పెద్ద క్యాస్ట్ ఏంటంటే కాపులు ఓటర్స్ పరంగా. సో అది వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో కన్సాలిడేట్ అవబోతున్నారు. ఇప్పటికే చాలా వరకు అయిపోయింది, ఇంకేమైనా అక్కడక్కడ ఉంటే వాళ్ళు కూడా కన్సాలిడేట్ అవుతారు. రాష్ట్రంలో చాలా పెద్ద ఓటు బ్యాంక్గా ఉన్న బీసీలందరినీ ఒకటి చేయడం కోసం బీసీ కార్డుని బయట తీసి బీసీ వ్యక్తిని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఏ కారణం చేతన్నా అది కుదరకపోతే కనుక ఎస్సీ ఎస్టీలు ఎవరన్నా కూడా తీసుకొచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సో ఆ విధంగా కూడా ఒక పోలరైజేషన్ తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ అందరికీ అందరి పార్టీ, ఇది కేవలం ఏదో ఒకళ్ళిద్దరి పార్టీ కాదు, అది అందరి పార్టీ అన్న ముద్రని తీసుకొచ్చి వైసీపీ ఖాళీ చేసిన ప్లేస్లో భారతీయ జనతా పార్టీ పెరగడానికి కావాల్సిన వాతావరణాన్ని అమిత్ షా గారు ట్రై మొత్తం క్రియేట్ చేస్తున్నారు అనేది ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న మాట. సో రాబోయే రోజులు ఇవన్నీ కూడా మనం చాలా కొద్ది రోజుల్లోనే చూడబోతున్నాం. ఇవన్నీ కూడా ఈ మార్పులన్నీ కూడా ఇంకా చాలామంది వైసీపీ నుంచి బయటకు వచ్చేయడం, ఒక నెల పదిహేను రోజులు గ్యాపులతో వీళ్ళందరూ భారతీయ జనతా పార్టీలోగా లేదా జనసేనలోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా చాలా కొద్ది రోజుల్లో చూడబోతున్నాం. At the same time Bharatiya Janata Party అధ్యక్షుడిగా కూడా బీసీ ఎస్సీ ఎస్టీలో ఎవరో ఒకళ్ళు నైంటీ పర్సెంట్ బీసీ అధ్యక్షుడిగా వచ్చే అవకాశాలు కూడా చాలా కొద్ది రోజుల్లో చూడబోతున్నాం. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు టోటల్గా మారిపోబోతున్నాయి. ఆ మారిన తర్వాత మళ్ళీ ఏం జరగబోద్ది అనేది అది మళ్ళీ తర్వాత మనం మళ్ళీ తర్వాత మాట్లాడదాం. దీని వెనకాల చాలా పెద్ద వ్యూహం ఉంది. కేవలం వైసీపీని ఏదో తీసేయడం, ఆ ప్లేస్లోకి బీజేపీ రావడం మాత్రమే కాదు, ఇంకా చాలా వ్యూహం ఉంది. వాటన్నింటినీ గురించి కూడా మళ్ళీ తర్వాత మాట్లాడదాం. ప్రస్తుతానికైతే వైసీపీని ఖతం చేసే కార్యక్రమం కేంద్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతోంది. ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఈ పరిస్థితికి తలొగ్గాల్సిన పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసింది. దీనికి అనుగుణంగానే ఆయన కూడా రాజకీయ రాబోయే రోజుల్లో రాజకీయాన్ని నడపాలి. ఆల్మోస్ట్ ఇంకా పార్టీని క్లోజ్ చేయాల్సిన పరిస్థితులు వచ్చినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇదంతా కాంట్ బట్ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో వచ్చేయబోతుంది. ఈ మొత్తం వ్యవహారంలో కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఎవరయ్యా అంటే అమిత్ షా గారు.
ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఎక్కడ కూడా నేను భారతీయ జనతా పార్టీని విమర్శించడానికి చేయట్లే. రాష్ట్ర రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిస్థితులు, కేంద్రంలో అవసరాలు, వీటన్నిటి దృష్ట్యా కూడా భారతీయ జనతా పార్టీ వ్యూహాల గురించి మాట్లాడుతున్నాను తప్ప ఇక్కడ భారతీయ జనతా పార్టీని విమర్శించట్లే. అమిత్ షా గారిని కానీ ఇంకొకరిని కానీ ఇది విమర్శించే ఉద్దేశం కాదు, వ్యూహాల గురించి మనం మాట్లాడుతాం తప్ప ఎవరిని విమర్శించట్లేదు. సో ఇది విషయం. ఇందాక చెప్పినట్టే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. At the same time Vedanta ఛానల్ని అందరికీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్ ఇలాంటి పొలిటికల్ వ్యూహాలకు సంబంధించినవి కూడా అనేక వీడియోలు రాబోయే రోజుల్లో వస్తున్నాయి. వాటిని మీరు ఎప్పటికప్పుడు చూడాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కనుక మీకు ఆ వీడియోలు అప్లోడ్ అవ్వగానే దానికి సంబంధించిన మెసేజ్ మీకు వస్తుంది. సో మాకు ఓన్లీ పొలిటికల్ అంశాలు మాత్రమే కావాలనుకుంటే పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. The same time bell icon కూడా నొక్కండి. Thank you very much.